అందరికీ నమస్కారం. D10 world channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అందరికీ వికారినామ తెలుగు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనం చూస్తూనే ఉన్నాం, ఏప్రిల్ 6వ తేదీన మనకు నూతన తెలుగు సంవత్సరాది. ఆ రోజున అంటే ఉగాది రోజున ఏప్రిల్ 6వ తేదీ శనివారం నాడు ఉగాది వస్తున్నది. ఈ యొక్క ఉగాది వస్తుంది, తెలుగు సంవత్సరం వస్తుంది. అందరూ కూడా తమ తమ యొక్క రాశి ఫలాలు అడుగుతున్నారు. అయితే ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ముందు సమాజ హితము, తర్వాతే వ్యక్తిగత శ్రేయస్సు. ఈ యొక్క సమాజం గురించి, సమాజంలో ఉండేటువంటి అన్ని వర్గాల ప్రజలు అంటే వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అదేవిధంగా వాణిజ్య వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి ఏ వ్యక్తులైనా కావచ్చు, అన్ని రంగాల వాళ్ళకు కూడా ఉపయోగపడేటట్లుగా సమాజంలో ఈ యొక్క ఉగాది సంవత్సరం అంటే ఈ తెలుగు సంవత్సరమైన వికారినామ సంవత్సరం ఎలా ఉంటుంది, ఏ వర్గాల ప్రజలకు ఎలా ఉంటుంది అనేది నేను టోటల్గా చెప్పదలుచుకున్నాను. దానికి సంబంధించి ముఖ్యంగా నవనాయక నియామకము జరుగుతుంది. నవనాయక నిర్మాణం అంటే ఈ నియామకం ఎలా జరుగుతుందంటే ఒక 9 మంది అంటే గ్రహాలలో ఒక 9 యొక్క రంగాలకు ఆధిపత్యం అనేది 9 గ్రహాలకు ఉంటుంది. దాన్ని నవనాయక నిర్మాణం అంటారు. ఈ యొక్క నవనాయక నిర్మాణం అనేది ఏ విధంగా చేస్తారు, వాటి వల్ల వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అనేది ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేయదలుచుకుంటున్నాను. నా పేరు జ్యోతిష్య శిరోమణి డాక్టర్ జీవిబి మురళీకృష్ణ, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ యొక్క నవనాయక నిర్మాణంలో మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం రాజు ఎవరు అని తెలియజేస్తున్నాను. ఈ యొక్క వికారినామ సంవత్సరానికి రాజు శని. ఏ విధంగా రాజు నియామకం జరుగుతుంది అంటే చైత్రమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి అనేటువంటి తిథి ఏ వారాన వస్తుందో ఆ వారాధిపతే ఆ యొక్క సంవత్సరానికి రాజు. అంటే ఉగాది ఇప్పుడు ఎప్పుడు వస్తుంది? ఈ సంవత్సరం శనివారం వస్తుంది. ఏప్రిల్ 6వ తేదీన శనివారం వస్తుంది. కనుక ఈ యొక్క వికారినామ సంవత్సరానికి రాజు వచ్చి శని. మరి శనికి రాజు యొక్క ఆధిపత్యం వస్తే ఈ సంవత్సరం ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందంటే కష్టపడే వాళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. తమ శ్రమను నమ్ముకొని ఏ వ్యక్తి అయితే కష్టపడతాడో ఆ కష్టపడే వ్యక్తులందరికీ చాలా బాగుంటుంది. శ్రమించకుండా ఏదో విధంగా డబ్బు సంపాదించుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ శ్రమను నమ్ముకునేటువంటి శ్రమైక జీవులందరూ ఈ సంవత్సరం చాలా సంతోషంగా ఉంటారు.
అదేవిధంగా ఈ సంవత్సరం మన దేశానికి సంబంధించినటువంటి అన్ని రంగాలలో కూడా వృద్ధి కనపడుతున్నది. మన జాతీయ ఆదాయం కూడా, స్థూల జాతీయ ఆదాయం కూడా పెరిగేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క సంవత్సరంలో మన యొక్క అన్ని రంగాల పరిపుష్టి అనేది కనిపిస్తున్నది. ప్రపంచ దేశాలలోనే మన భారతదేశం అనేది మంచి స్థితికి వెళ్ళే పరిస్థితి కూడా కనిపిస్తున్నది. ఇకపోతే సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజలకు ఈ యొక్క సంవత్సరం ఆనందకరంగా ఉండేటువంటి అవకాశాలే, పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఇక రాజు తర్వాత ఎవరు నియమించబడతారు? మంత్రి. వికారినామ సంవత్సరంలో మంత్రి ఎవరు? సూర్యుడు. ఇది ఎలా నియమిస్తాం అంటే ఇవి చాలా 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 ముఖ్యమైన విషయాలండి ఇవి. సూర్యుడు అంటే రవి మేషరాశిలోకి ఏ వారం అయితే ప్రవేశిస్తున్నాడో ఆ వారాధిపతే ఈ యొక్క సంవత్సరానికి మంత్రి. అంటే రవి మేషరాశిలోకి ఈ సంవత్సరం ఆదివారం నాడు ప్రవేశిస్తున్నాడు కనుక మనకు మంత్రి ఎవరు అంటే రవి. ఇక మంత్రిగా రవి ఎప్పుడైతే ఉంటాడో ఎలా ఉంటుందంటే ప్రభుత్వ ఉద్యోగం ఉండేటువంటి ప్రతి ఒక్క ఉద్యోగి, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా, ప్రభుత్వం అంతా కూడా ఒక వెలుగు వెలుగుతుంది. చాలా మంచి, చాలా కష్టపడి వీళ్ళందరూ కూడా మంచి ఫలితం తీసుకొచ్చి ప్రభుత్వాన్ని మంచి పేరు తెచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే రాజు ఏమో శని, మంత్రి వచ్చి రవి. శనికి రవికి కొంత శత్రుత్వం ఉన్నందువలన రాజు తీసుకున్న నిర్ణయాలు ఆచరించేటువంటి ప్రభుత్వ ఉద్యోగుల మధ్య కొన్ని విషయాలలో కొంత అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం మొత్తము కూడా చక్కగా అట్టడుగు వర్గాల కోసం పనిచేస్తూ అందరూ కూడా ఈసారి మంచి సామాజికంగా మంచి పరిస్థితులు ఉండేటువంటి పరిస్థితులు ఈ యొక్క వికారినామ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. అదేవిధంగా ముఖ్యమైన ఒక అంశం ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వం ఈ సంవత్సరం మాత్రం చాలా చక్కగా పనిచేయడం అనేది జరుగుతుంది. ప్రభుత్వాన్ని మంచి ప్రశంసలు అందేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే కొంత శ్రమతో మంచి ఫలితం కనిపించే అవకాశము ఈ యొక్క వికారినామ సంవత్సరం కనిపిస్తుంది. ఇక మంత్రి తర్వాత ఆధిపత్యం ఎవరు అంటే సేనాధిపతి. ఈ వికారినామ సంవత్సరంలో సేనాధిపతి నిర్ణయం ఎలా చేస్తున్నాము అంటే ఏ సంవత్సరమైనా సరే సేనాధిపతి అంటే సూర్యుడు సింహరాశిలోకి ఏ వారమైతే ప్రవేశిస్తున్నాడో ఆ వారాధిపతే సేనాధిపతి. ఇప్పుడు సేనాధిపతి ఎవరో తెలుసా? మరలా శనే. అంటే సూర్యుడు సింహరాశిలోకి శనివారం ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఈ వారానికి ఈ యొక్క వారాధిపతి అంటే సేనాధిపతి ఎవరు అయ్యాడు అంటే ఈ సంవత్సరం శని. మరి శనికి సేనాధిపత్యం వస్తే ఎలా ఉంటుంది? సైనిక రంగంలో సైనిక రంగంలో శతఘ్నులు కానీ, అదేవిధంగా కాల్బలం కానీ అన్నిటికీ కూడా మంచి టెక్నాలజీ డెవలప్ అయ్యి చాలా బాగా వాళ్ళు మంచి పేరు తెచ్చుకొని సైనిక రంగంలో మంచి ప్రతిభా పాఠవాలు కనిపిస్తున్నాయి, బాగా అద్భుతమైన అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే కాకుండా సేనాధిపతి ఎప్పుడైతే శని అవుతాడో మనకు అట్టడుగు వర్గాల నుంచి కూడా అందరూ కూడా దేశ రక్షణ మీద దృష్టి పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా పోలీస్ వర్గాల్లో కూడా చాలా మంచి ప్రావీణ్యత అనేది ఇప్పుడు దాకా ఉన్నటువంటి ప్రావీణ్యత వేరు, ఇక్కడి నుంచి రాబోయేటువంటి ప్రావీణ్యత వేరు. కొంత ప్రావీణ్యత పెంచుకొని అన్ని రంగాల్లో కూడా మంచి వృద్ధి అనేది మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా సేనాధిపతి అంటే రక్షణ రంగానికి అధిపతి. అది పోలీసు వర్గం కావచ్చు, నౌకాయానం కావచ్చు, విమానయానం కావచ్చు, మన రక్షణ రంగాలు ఇంకా బాగా పరిపుష్టిత చెంది మనకు ఈ సంవత్సరం కొంత అన్ని విధాలుగా కూడా రక్షణ రంగం వృద్ధి చెందడమే కాకుండా దేశ రక్షణ విషయంలో చాలా గట్టిగా ఉండి గతంలో కూడా సమస్యలు తగ్గే అవకాశాలు ఈ యొక్క వికారినామ సంవత్సరం కనిపిస్తున్నాయి. ఇక సేనాధిపతి తర్వాత సస్యాధిపతి. సస్య అంటే పంటలు, సస్యాధిపతి అంటే రవి కర్కాటక రాశిలో ఏ వారం ప్రవేశిస్తున్నాడో ఆయన్ని సస్యాధిపతి అంటాం. సస్యాధిపతి అంటే ముఖ్యంగా ఈ యొక్క సస్యాధిపతి ఇప్పుడు ఎవరు ఈ సంవత్సరం అంటే కుజుడు. కనుక పంటలకు సంబంధించి ముఖ్యంగా కంది పంట వేసే వాళ్ళకి మంచి వృద్ధి ఉంటుంది. అయితే రైతులు ఈ సంవత్సరం జాగ్రత్త వహించాల్సిన విషయం ఏంటంటే కల్తీ ఎరువులు, కల్తీ విత్తనాలు కొంచెం మార్కెట్లోకి వచ్చే ప్రభావం కనిపిస్తుంది, కొంత భ్రమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రైతులు జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరము మీరు ఏ విత్తనాలు కొంటున్నా ప్రభుత్వం యొక్క సలహా తీసుకోండి, అనుభవజ్ఞుల సలహా తీసుకుని పంటలు వేయండి. అదేవిధంగా ఈ సంవత్సరం మీ కరెంటు బిల్లులు కూడా కొంత ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే పంట దిగుబడి బాగా ఉంటుంది. ముఖ్యంగా ఎరువుకు సంబంధించినటువంటి పంటల వృద్ధి ఎక్కువగా చేయండి, మీకు చాలా మంచిది. ముఖ్యంగా ఈ సంవత్సరము సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం ద్వారా వ్యవసాయదారులకు కొంత మంచి ఫలితం అనేది కనిపిస్తుంది. టోటల్గా వ్యవసాయ రంగం ఈ సంవత్సరం బాగానే ఉంటుందని చెప్పవచ్చు. ఇక సస్యాధిపతి తర్వాత మనం గమనించాల్సిన అంశము మేఘాధిపతి. మేఘం అంటే వర్షాలు. అందరూ ఎదురు చూసేది వర్షాల కోసమే. పాపం అన్ని వర్గాల వాళ్ళకి వర్షమే మన ఆధారం, జీవనాధారం. ఆ మేఘాధిపతి ఎవరయ్యా అంటే చాలా సింపుల్ అండి. రవి ఆరుద్ర నక్షత్రంలోనికి ఏ వారం ప్రవేశిస్తున్నాడో ఆయనే మేఘాధిపతి. మేఘాధిపతి కూడా శనే. అంటే ఇప్పుడు శనివారమే ఆరుద్రలో రవి ప్రవేశిస్తున్నాడు కనుక శని మేఘాధిపతి. మరి శని మేఘాధిపతి అయినందువల్ల ఎలా ఉంటుందంటే టోటల్గా ఈ సంవత్సరం అంతా వర్షాలు పడ్డం అంటే అల్పపీడనాల్లో ద్రోణులు ఏర్పడినప్పుడు కొంత ఈ విధంగా మనకు కొంత సునామీలు అవడము, కొంచెం అటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే వర్షపాతంకి అయితే మాత్రం దాదాపుగా లోటు ఉండదు. కానీ ఎక్కువ వర్షపాతం వచ్చి పంటలు నష్టపోకుండా ఉండడానికి ఈ సంవత్సరం కొంచెం ప్రాజెక్టులు ఎక్కువగా నిర్మించడము, అదేవిధంగా ప్రతి గ్రామంలో చెరువు కట్టలు జాగ్రత్తగా కట్టుకొని ముందుగానే ఏర్పాటు చేసుకోవడము, తుఫాన్లు రాబోయే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి దయచేసి ముందు జాగ్రత్తగా prevention is better than cure అన్నారు కాబట్టి ప్రతి చెరువు కూడా కట్టలు కట్టుకోవడము, ఇలా జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఈ సంవత్సరం మనము వర్షాభావ పరిస్థితి నుంచి బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మేఘాధిపతి తర్వాత మనం గమనించాల్సింది ధాన్యాధిపతి. ధాన్యాధిపతి అంటే ఎవరు? చాలా చాలా సింపుల్. సూర్యుడు ధనుసు రాశిలోకి ఏ వారం ప్రవేశిస్తున్నాడో ఆయనే ధాన్యాధిపతి అంటాం. ధాన్యాధిపతి ఈ సంవత్సరం చంద్రుడు, అంటే సోమవారం వచ్చింది కాబట్టి ధాన్యాధిపతి చంద్రుడైనందువల్ల బియ్యం వ్యాపారం చేసేవాళ్ళు, ముఖ్యంగా బియ్యం పండించే రైతులకు ఈ సంవత్సరము చాలా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. బియ్యం దిగుబడి బాగా ఎక్కువగా ఉంటుంది. పత్తి పంటలు కూడా అనుకూలత కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే ధరలలో కొంచెం నిలకడ లోపించే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా మీకు డిమాండ్ వచ్చినప్పుడు అమ్ముకోవడము, ఆ విషయంలో మీరు ప్రభుత్వ సాయం తీసుకోవడము, గిడ్డంగులు ఏర్పాటు చేసుకోవడం చేయండి. ముఖ్యంగా రైతులందరికీ చెప్పే సూచన ఒకటే, ఇక నుంచి మీరు ప్రతి పౌర్ణమి రోజున మీరు శివాలయంకి వెళ్ళి రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా మీ పంటలలో వృద్ధి బాగా కనిపిస్తుంది. ఈ సంవత్సరం పంటలు కూడా బాగా ఉంటాయి. రైతులు మానసికంగా ముఖ్యంగా కొంత స్థిరత్వానికి లోనవుతారు. హాయిగా ఆనందంగా ఈ యొక్క తమ పంటలు పండించుకుంటూ ఒత్తిడి నుంచి అధిగమించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. వర్షాలు కూడా రైతులకు బాగా ఉంటాయి. ఇక ధాన్యాధిపతి తర్వాత మనం గమనించాల్సింది అర్ఘ్యాధిపతి. మన వ్యాపారస్తు సోదరులందరికీ అర్ఘ్యాధిపతి చాలా ముఖ్యం. వాణిజ్య వ్యాపార రంగాలకు అర్ఘ్యాధిపతే మూలం. ఎవరయ్యా అర్ఘ్యాధిపతి అంటే సూర్యుడు మిథున రాశిలోకి ఏ వారం ప్రవేశిస్తున్నాడో ఆ వారాధిపతి అర్ఘ్యాధిపతి. ఈసారి అర్ఘ్యాధిపతి కూడా శని. చూడండి, శనికి ఎన్ని ఆధిపత్యాలు వస్తున్నాయో. ఈ యొక్క అర్ఘ్యాధిపతి శని అయినందువల్ల తమ వాణిజ్య రంగాలలో ముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి అందరూ కూడా వ్యాపారస్తులు. కార్పొరేట్ రంగాలు విజృంభణ ఈ వ్యాపారంలో ఎక్కువగా ఈసారి వచ్చే అవకాశం కనిపిస్తున్నాయి. అయితే చిన్న చిన్న వ్యాపారస్తులకు మాత్రము బంగారు సువర్ణ యుగంగా చెప్పొచ్చు ఈ సంవత్సరం. మీరు చేసే వ్యాపారాలు బాగా వృద్ధి చెందుతాయి. అయితే మీరు చేసే వ్యాపారాల్లో ముఖ్యంగా నువ్వులకు సంబంధించిన వ్యాపారం, బెల్లంకి సంబంధించిన వ్యాపారము, పత్తికి రిలేటెడ్గా ఉండేటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళందరూ, కాటన్ దుస్తుల వ్యాపారస్తులందరూ కూడా చాలా జాగ్రత్త వహించి తమ వ్యాపార వృద్ధి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా మీరు మాత్రం నెలకొక్క శనివారం ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించుకోవడం అనేది వ్యాపారస్తులు నేను చేసేటువంటి సూచన. టోటల్గా వాణిజ్య వ్యాపార రంగాలు కూడా, ఎందుకంటే రాజు కూడా శని అయ్యాడు కాబట్టి మీరు వ్యాపారానికి మంచి గిట్టుబాటు ధరలు ఉంటాయి. మీరు చేసే వ్యాపారంలో మీకు బాగా మంచి ఆదాయ వనరులు కనిపిస్తున్నాయి, ఆనందంగా ఉంటారు. ఇకపోతే ఇప్పుడు అనుకున్నాం మనము, సో అర్ఘ్యాధిపతి అయినాక రసాధిపతి. రసాధిపతి ఎవరు అంటే సూర్యుడు తులారాశిలోనికి ఏ వారం ప్రవేశిస్తున్నాడో ఆయననే, ఆ వారాధిపతినే మనం ఏమంటాం? రసాధిపతి అంటాం. ఈసారి సూర్యుడు తులారాశిలోకి ప్రవేశించే వారాధిపతి ఎవరయ్యా అంటే శుక్రుడు. తులారాశికి అధిపతి కూడా శుక్రుడే. రవి తులారాశి ప్రవేశించే వారం కూడా శుక్రవారమే. కాబట్టి రసాధిపతి ముఖ్యంగా రసాలు అంటే పాలు, కిరసనాయలు, అదేవిధంగా మంచినీళ్ళు కూడా వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు. మంచి వ్యాపారం మంచినీళ్ళ వ్యాపారం అది కానీ, అదేవిధంగా ఈ యొక్క రసాలు కృష్ణాలు కానీ, ఇంకా అన్నిటి కూడా పాదరసం ఇట్లా ఏ వ్యాపార రసాలకు సంబంధించినటువంటి మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పటికీ కూడా ఆ యొక్క వ్యాపారాలు ఈ సంవత్సరం బాగా వృద్ధికి వస్తాయి. అయితే ఇందులో కూడా కొంత డూప్లికేట్స్ కూడా ఎక్కువగా వచ్చే పరిస్థితులు ఈ యొక్క మాసంలో, ఈ యొక్క సంవత్సరంలో కనిపిస్తున్నాయి. దయచేసి ఈ వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండి తమ తమ వ్యాపార వృద్ధి చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అయితే ఈ సంవత్సరము ఈ రసాలకు సంబంధించిన, ఫర్ ఎగ్జాంపుల్ చెరుకు రసం ఉంటుంది, ఇట్లాంటివన్నీ కూడా ఈ వ్యాపారం చేసే వాళ్ళందరూ, బెల్లం ఈ వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా చక్కగా వాళ్ళ వ్యాపారం వృద్ధి చేసుకోవచ్చు. ఈ సంవత్సరము ధరలు కూడా బాగా మంచి గిరాకీ ఏర్పడుతుంది, మంచి ధరలు వస్తాయి, వ్యాపారస్తులు కూడా చాలా బాగుంటుంది. ఇక చిట్ట చివరిన నీరసాధిపతి. నీరసాధిపతి అంటే సూర్యుడు మకర రాశిలోకి ఏ వారం ప్రవేశిస్తున్నాడో ఆ వారాధిపతి నీరసాధిపతి. ఈ సంవత్సరము మనము నీరసాధిపతి ఎవరయ్యా అంటే కుజుడు. మరి నీరసాధిపతి కుజుడైనప్పుడు ఎలా ఉంటుంది అని అంటే ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, ఇక నీరసాధిపతి అంటే బంగారము, వెండి, పాదరసము, అదేవిధంగా ఇంకా ఉన్నాయి మనకి ఇక్కడ. ఈ నీరసాలకు సంబంధించి అంటే ముఖ్యంగా బేకరీ వ్యాపారం చేసేవాళ్ళు ఉంటారు, పాపం వాళ్ళు యొక్క చాక్లెట్స్ తయారు చేసేవాళ్ళు ఉంటారు వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ఈ సంవత్సరము మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎంత చేస్తారో మీ వ్యాపారాలు అంత బాగా వృద్ధి చెందుతాయి. కాబట్టి ఈ వస్తువులకు సంబంధించి వ్యాపారం చేసేవాళ్ళు వీళ్ళందరూ కూడా కొంచెం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం ద్వారా మీ యొక్క వ్యాపారాలు బాగా వృద్ధి చెందుతాయి. ముఖ్యంగా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చదువుకోండి, వ్యాపారం బాగా వృద్ధికి వస్తుంది. ఈ విధంగా నీరసాధిపతి కుజుడైనందువల్ల సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించమని కోరుతున్నాను. ఈ విధంగా నవనాయక నిర్మాణం అని చెప్పబడ్డాయి. ఇందులో మీకు ఏదైనా సందేహాలుంటే నా యొక్క ఫోన్ నెంబర్ 9949919830 ఈ నంబర్కి నన్ను సంప్రదించి మీ యొక్క అందరి సలహాలు, అదేవిధంగా మీ అందరి అభిప్రాయాలు, మీకున్నటువంటి ఏవైనటువంటి సంశయాలు ఈ ఫోన్ నెంబర్ ఫోన్ చేసి మీరు తెచ్చుకోవచ్చు. మరొకసారి D10 world channel వీక్షకులందరికీ కూడా వికారినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ప్రశాంతంగా మంచి ఆరోగ్య ఆనందకరమైన జీవితం గడపాలని ఆ గాయత్రి మాతను కోరుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.